Hi all, welcome back to vivanshkaworld. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Hope you all are doing good. ఈ వీడియోలో నా వ్రత కథ, అసలు నేను varalakshmi vratham ఎలా స్టార్ట్ చేశాను, అసలు ఎందుకు చేసుకోవాలి వ్రతము, అసలు ఎంత ఉంటది, ఆ, అసలు దాని వెనక చాలా పరమార్థం ఉంది. సో అది నేను చెప్పాలని అనుకున్నాను, నాకు అనిపించింది. అండ్ చాలా మంది వచ్చారు, దీవించారు, కానీ చాలా వాన పడింది. సో కొంతమంది రాలేకపోయారనమాట. సో చాలా హ్యాపీగా ఎండ్ అయితే అయింది varalakshmi vratham, చాలా హ్యాపీగా అనిపించింది. ఆ, అన్ని వ్రతాలు, ఆ, నాకు బోనాలు, varalakshmi vratham, మా ఇంట్లో కేదారి వ్రతం ఉంటది. అండ్ బతుకమ్మ చాలా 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 ఇష్టము. అండ్ ఈ యాక్చువల్గా ఈ వీడియోని రివర్స్ చేద్దాం అనుకున్నాను, decoration చేసేప్పుడు తీయలేకపోయామన్నమాట, హడావిడిగా ఉండే. బట్ <laughs> సో రివర్స్ కాలేకపోయింది టెక్నికల్ ఇష్యూస్ వల్ల. సో యాజ్ it is గా పెడుతున్నాను అనమాట. సో varalakshmi vratham రోజు మాత్రం నాకు అసలు ఎక్కడ లేని ఎనర్జీ, ఫుల్ ఎనర్జీ, మామూలుగానే ఎనర్జెటిక్, ఫుల్ ఎనర్జీ వస్తుంది. మా హస్బెండ్ అన్నారు ఈ మాట నిన్న నైట్, అసలు మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి కంటిన్యూగా ట్వెల్వ్ వరకు, నైట్ ట్వెల్వ్ వరకు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో, అసలు ఎంత వైబ్రేషన్స్ ఎక్కడికో వెళ్ళిపోతాయి. అసలు ఎలా స్టార్ట్ చేశానంటే, నా మ్యారేజ్ అయిన కొత్తలో ఆ, మేము రెంటింట్లో ఉండేవాళ్ళం అనమాట. పక్కనుండే అక్క, ఆ, లక్ష్మి అక్క అని, ఆ, ఈ వ్రతం గురించి చెప్పి ఆ, చేయించిందనమాట. సో అప్పటి నుంచి ఎప్పుడు తప్పలేదు. ఒకసారి తప్పాను, ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు కూడా చేశాను. ఆ ఎందుకంటే అసలు నాకు అష్టైశ్వర్యాలు అంటారు కదా, అన్ని ఇచ్చింది. ఇల్లు కానీ, ఆ పిల్లలు కానీ, మెయిన్ పిల్లల కోసం నేను చాలా చూసాను అనమాట. పిల్లలు కానీ, ఆ ధనం ధాన్యం అన్ని అంటారు కదా, ధైర్యం అన్ని ఇచ్చింది వరలక్ష్మీదేవి. సో అంత హ్యాపీగా అనిపిస్తది. ఆ, ఆ వైబ్రేషన్ చేసిన వాళ్ళకే తెలుసు ఎంత మంచిగా అనిపిస్తది అనేది. సో అందుకే మా మరదలకి కూడా చేయించాను, తను కూడా ప్రతి ఇయర్ చేయించుకుంటది. అసలు ఎందుకు ఈ పరమార్థం ఏంటి అంటే, నాకు అనిపించింది ఏంటి అంటే, నాకు ఫస్ట్ టైం అక్క చెప్పినప్పుడు ఏమందంటే, ఒక రూపు తీసుకోవాలి, ఒక బంగారం కొంచెం కొని పెట్టుకోవాలి అని అంది. నేను ఇందాక తీసిన వాటిల్లో ఒక నెక్లెస్ ఉంది కదా, అది నాకు చాలా స్పెషల్. ఎందుకంటే నా ఈ varalakshmi vratamలో చేయించిన రూపులు ఉంటాయి కదా, చాలా ఇయర్స్ నుంచి నేను తీసుకున్న రూపులు అన్ని కలిసి, అండ్ మా మమ్మీ నుంచి నాకు వచ్చిన గోల్డ్ తో కల్ ఆ సెట్ చేయించుకున్నాను అనమాట. అది టెన్ ఇన్ వన్ సెట్. చూడ్డానికి ఒక సెట్ లాగా కనిపిస్తుంది కానీ ten in one, ten in one కాదు, అసలు చెప్పాలంటే చాలా చేసుకోవచ్చు, చాలా రకాలుగా పెట్టుకోవచ్చు ఆ సెట్ ని, ఆ వడ్డనం లాగా అలా అలా. సో మీకు కావాలంటే స్పెషల్ గా వీడియో తీస్తాను, కమెంట్ లో పెట్టండి. సో అలా అన్ని నా, ఆ, కష్టార్జితంతో చేయించుకున్నాను కాబట్టి స్పెషల్ సెట్ అన్నాను అనమాట. సో ఆ అమ్మవారికి అసలు ఎంత బాగా అనిపిస్తది అంటే, ఇవన్నీ ఈ మనం మామూలుగా ఒక బంగారం కొని సేవ్ చేయాలంటే చేయలేము. అదే వ్రతం ఆహ్, తో ఇలా చేసుకోవాలి అని అనుకుంటే చూడండి ఎంత సేవ్ అయిపోయిందో. సో గోల్డ్ కానివ్వండి, మనీ కానివ్వండి, ఏదైనా కానీ మన లెవెల్స్ ఆ రోజు మాత్రం చాలా హై ఫ్రీక్వెన్సీలో ఉంటాయన్నమాట. I mean మన ఫ్రీక్వెన్సీ లెవెల్స్ చాలా హైలో ఉంటాయి అనమాట. అమ్మో మాటలు కూడా తడబడుతున్నాయి అమ్మవారి గురించి చెప్పాలంటే. అంటే కార్టిసాల్ తగ్గిపోయి డోపమైన్, సెరటోనిన్ అన్ని రిలీజ్ అయిపోతాయి. ఆ రోజు అసలు ఫాస్టింగ్ ఉంటాం కానీ అసలు ఆకలి లేదండి, అంత బాగా అనిపిస్తది వ్రతము. సో నాకైతే చాలా చాలా ఇష్టము. ఇన్నేళ్ల నుంచి నాకు వరలక్ష్మీదేవి అన్ని ఇచ్చింది. ఇక ముందు కూడా నాకు అన్ని నేను కావాలనుకున్నవన్నీ ఇవ్వాలి అంటే ధైర్యము మెయిన్. అసలు ఏదైనా చేయాలంటే మెయిన్ ధైర్యము, రిలేషన్షిప్స్ కానివ్వండి, అన్ని అన్ని ఇవ్వాలి. అది మీ అందరికీ కూడా అష్టైశ్వర్యాలు అందరికీ లా-, రావాలని కోరుకుంటున్నాను. ఆ, మీరు కూడా Varalakshmi vratamని ఖచ్చితంగా చేసుకోండి. సో చాలా, ఆ, మంచి, ఆ, ఫ్రీక్వెన్సీ ఉంటది, ఆ, హై వైబ్రేషన్స్ ఉంటాయి, చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో ఇక్కడ ఇది నేను కొన్న స్టాండ్. స్టాండ్ ప్రైస్ అడిగారు సిక్స్ హండ్రెడ్ అండి, చాలా తక్కువ పడింది. నేను మిగతావన్నీ చూసాను. సో లోటస్ చేశాను కదా, లోటస్ లో కూడా ఎన్ని పెట్టాను చూడండి, బుక్స్ అవన్నీ పెట్టాల్సి వచ్చింది యాక్చువల్ గా. సో అసలు మా హారిక హెల్ప్ లేకుంటే ఈ రోజు ఇదంతా అయ్యేది కాదు. సో <laughs> తనే అన్ని బుక్స్ పెట్టి అటు పెట్టి ఇటు పెట్టి చాలా ట్రై చేసాము అవి ఇవి పెట్టడానికి. సో అదే సెట్ అయిందనమాట. సో ఇష్టపడితే కష్టం అంటూ ఏది ఉండదు, ఇది మా ఆయన చెప్పింది అనమాట. ఎందులో అయినా సరే, అది ఏదైనా సరే, బిజినెస్ అయినా చదువైనా what ever, so ఇష్టపడి చేస్తే ఏమీ అనిపించదు కష్టం. So thank you so much for ఇక్కడ వరకు చూసినందుకు. If you like this video please like, share and subscribe vivanshkaworld. Thank you so much everyone. ఆ అమ్మవారి కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.